హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం చాలా తక్కువ నూనెతో, జస్ట్ ఒక్క స్పూను నూనెతోటి చేమదుంపల ఫ్రై, సూపర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఓకే, ముందుగా చేమదుంపలు అయితే ఉడకపెట్టేసి ఇలా శుభ్రంగా హోల్ చేసి పెట్టుకోండి. ఓకే, ఉడకపెట్టి ఖచ్చితంగా ఉడకపెట్టాలండి, లేకపోతే అసలు అంటే బాగోదు. ఓకే, కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. అలాగే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడానండి. ఓకే, ఇవన్నీ తీసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే వీటిని మ్యాష్ చేసేసుకుందాం చక్కగా మెత్తగా. అంటే నేనైతే కనుక పొడి పొడి ఫ్రై చేస్తానండి. మీకు కనుక దుంపలు దుంపలుగా ఇలాగే ఫ్రై కావాలంటే ఇలాగే పెట్టుకోవచ్చు, కానీ నేను మాత్రం ఏం చేస్తానంటే పొడిగా ఉండే ఫ్రై చేస్తానండి. చేసి చూపిస్తాను చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఈ మెత్తగా చేసుకున్న చేమదుంప ఈ పల్పు ఉంది కదండి, మొత్తాన్ని మెత్తగా చేసేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు మనం ఈ ఉప్పు, సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బాగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి కొంచెం నూనె కూడా, ఆయిల్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసాను. ఓకే, బాగుంటుందని చూస్తున్నారా, చాలా కొంచెం నూనె వేస్తున్నాను నేను. ఈ కొంచెం వేసేసి ఇవన్నీ కలిపేద్దామండి. చాలా కొంచెం వేసాను చూసారు. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకున్నామండి, మొత్తం అన్నీ కలిపి. సో నేను ఇందాక చెప్పినట్టుగా చేమదుంపలు, ఉడకబెట్టిన చేమదుంపలు బాగా మెత్తగా చేసుకుని దాంట్లో బాగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, తగినంత ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి కలిపేసానండి. మీకు కావాలంటే దీన్ని మీరు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ముందుగా అవన్నీ ప్రీ హీట్ చేసుకుందామండి. మనం ఎయిర్ ఫ్రై చేయబోతున్నాం కాబట్టి అది ఎయిర్ ఫ్రై ఆప్షన్లోనే ఉంది, కనబడుతుంది మీకు, ఎయిర్ ఫ్రై అనే ఆప్షన్లో ఉంది. సో దాంట్లోనే ఉంచి టెంపరేచర్ అయితే మాత్రం 200కి పెట్టుకుందామండి. 200కి పెట్టుకుని ప్రస్తుతానికి 15 మినిట్స్ ఉంచుదామండి. కావాలంటే మళ్ళీ మనం దాన్ని పెంచుకుని అప్పుడు మళ్ళీ మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి 15 మినిట్స్ అయితే ఫ్రై చేసి చూద్దామండి ఎలా ఉంటుందో. ఓకే, మధ్యలో ఒకసారి వచ్చి చూడాలండి ఎలా ఉంది అంటే. ఇప్పుడు ప్రీ హీట్ అవుతుందండి అవెన్. ఈలోపు మనం ఏం చేద్దామంటే దాన్ని మనం ఫ్రైయింగ్ ట్రేలోకి, మనం తయారు చేసి పెట్టుకున్నది ఫ్రైయింగ్ ట్రేలోకి వేసేద్దాం. ఫ్రైయింగ్ ట్రేని అయితే మాత్రం ఇలా క్రీజ్ చేసుకోండి. క్రీజ్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు అంటకుండా ఉంటుంది. మీకు ఊరికే ఈ బ్రష్ తోటి ఇలా క్రీజ్ చేసుకోండి. గ్రీస్ చేసుకుంటే మీకు అంటకుండా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేద్దాం. వేసి పెట్టుకున్న ఈ ట్రేలోకి మొత్తాన్ని వేసేసాను అనమాట. దీన్ని వేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని మనం ప్రీ హీట్ చేసి ఉంచుకున్న అవెన్లోకి పెట్టేద్దాం. అవెన్ ప్రీ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ ట్రేని పెట్టేసుకుందాం. పెట్టేసి ఆన్ చేసేద్దామండి. ఓకే, పెడతాం చూసారు. కాసేపు ఆగి ఒక 10 మినిట్స్ ఆగి చూద్దామండి. ఇంకా బాగా ఫ్రై అవ్వలేదండి, అందుకని ఇంకొక 10 మినిట్స్ పెట్టాను నేను. ఓకేనా, మీరు చూసుకోండి. ఇలా నాకు అయితే బాగా ఫ్రై అవ్వాలి అందుకని చెప్పేసి ఎక్కువ మళ్ళీ పెట్టాను అనమాట నేను. మీరు కూడా అలా చూసుకోండి, మీకు కనుక బాగా ఫ్రై అవ్వాలంటే టైం ఇంకా ఇంక్రీజ్ చేసుకోండి. ఇంకొక 2 మినిట్స్ పెడుతున్నానండి. నాకైతే ఇంకొంచెం అయితే బాగుండని ఉంది, సో అందుకే ఇంకొక 2 మినిట్స్ పెడుతున్నాను అనమాట. జస్ట్ 2 మినిట్స్ మాత్రమే. యాక్చువల్గా అయిపోయింది, సూపర్గా ఉంది. కానీ ఇంకొక 2 మినిట్స్ పెడితే ఇంకా బాగా అవుతుందని ఇంకొక 2 మినిట్స్ పెడుతున్నాను. ఆఫ్ అయిపోయిందండి అది, అందుకని ఇంకొక 2 మినిట్స్ పెడుతున్నాను. అంటే అయిపోయింది, ఇందాక మనం సెట్ చేసిన టైం, అందుకే ఆఫ్ అయిపోయింది. సో అందుకని ఇప్పుడు మళ్ళీ 200 మీద సెట్ చేసి ఒక 2 మినిట్స్ పెడుతున్నాను అనమాట. అండి 2 మినిట్స్ చూద్దాము ఎలా ఉందో. నాకు తెలిసి అయితే ఇంకా సూపర్గా ఉంది, అయిపోయింది. ఇదిగోండి, బా ఎంత క్రిస్పీగా ఎలా ఫ్రై అయిందో చూడండి అసలు. బా సౌండ్ వినపడుతుందా మీకు? అబ్బా పకోడీలాగా ఉంది. చూసారా, సూపర్గా అయిపోయింది ఫ్రై. ఎంత బాగుంటుందో. ఇదే ఫ్రై మీరు కనుక మామూలుగా చేయాలంటే చాలా ఆయిల్ పడుతుందండి, చాలా నూనె పడుతుంది. కానీ మనం ఎయిర్ ఫ్రైయర్లో చేయడం వల్ల చాలా తక్కువ నూనెతోటి ఇది హెల్తీగా ఇలా తయారు చేసుకోవచ్చండి ఎయిర్ ఫ్రైయర్లో. కాబట్టి మనకి ఒక్క స్పూన్ తోటి ఇంత బాగా ఫ్రై అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు కనుక ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే మామూలుగా ఫ్రై చేసుకోవచ్చండి ఇలా. కానీ ఇలా బాగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నాకు చెప్పండి, మీరు ఎలా చేస్తారో చెప్పండి కమెంట్స్లో. ఓకేనా? Thank you for watching.